పజిల్ గేమ్లో ఉన్న ఈ టాస్క్ ని ముందుగా సంజన కంప్లీట్ చేసింది. తర్వాత రీతు సెకండ్ ప్లేస్ లో నిలిచింది. దీంతో సంజన, రీతు ఇద్దరు కంటెండర్లు అయ్యారు. ఇలా చివరి వారం కెప్టెన్సీ రేస్ లో మొత్తం ఆరుగురు కంటెండర్లు అయ్యారు. కళ్యాణ్, డిమాన్, ఇమాన్యుయల్, దివ్య, సంజన, రీతులలో ఎవరు ఈ సీజన్ నైన్ చివరి కెప్టెన్ అవుతారో చూడాలి. ఇందులో ఇమాన్యుయల్, డిమాన్ చెరో రెండు సార్లు కెప్టెన్ అయ్యారు. ఇక మిగిలిన వాళ్ళంతా ఒక్కసారి కెప్టెన్ అయ్యారు. ఇక వీరి నుంచి కెప్టెన్ ఎవరో డిసైడ్ చేసేందుకు శుక్రవారం ఒక టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. అయితే ఇందులో కంటెండర్లకి కాకుండా రేస్లో లేని భరణి, తనుజ, సుమన్ శెట్టిలకు ఆడేందుకు ఛాన్స్ ఇచ్చాడు. ఈ ముగ్గురులో ఎవరు ముందుగా కత్తి అందుకుంటే వాళ్ళు తమకి నచ్చిన కంటెండర్కి దాన్ని అందివ్వచ్చు. అప్పుడు వారు మిగిలిన వారిలో ఎవరు కెప్టెన్ కాకూడదనుకుంటే వాళ్ళని తప్పిస్తారన్నమాట. మరి ఇలా చివరి వరకు ఎవరు మిగిలారో చూడాలి మరి.